ప్రజా వెలుగు దినపత్రికలో ఎవరైనా నికార్సైన జర్నలిజాన్ని చేయడానికి వార్తలను నిక్కచ్చిగా రాసేవాళ్ళు దయచేసి మా ప్రజా వెలుగు పేపర్లో అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత అంటూ కూడా ఒక అడ్వర్టైజ్ ఇస్తూ ఉన్నాం. దయచేసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 9908572666కి కాల్ చేసి మీరు జాయిన్ కావాల్సిందిగా ఒకసారి కాల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. తెలంగాణలో ప్రజాపాలన సందడి, 6 గ్యారెంటీల కోసం దరఖాస్తుల స్వీకరణ, మంత్రులు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో కార్యక్రమంలో తమది దొరల ప్రభుత్వం కాదని డిప్యూటీ సీఎం బట్టి. మీ విభేదాలతో పార్టీకి నష్టం చేశారు. 30 సీట్లు వస్తాయని కూడా 8తో సరిపెట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో అయినా కలిసి పనిచేయండి పార్టీ. ఇక్కడ కలిసి పనిచేసే ఉద్దేశాలు అయితే ఇద్దరి నాయకులకు ఎవరైతే నాయకులు ఉన్నారో ఆ ఇద్దరికి కూడా కనిపించట్లేదు. ఆర్టీసీ సిబ్బందిపై దాడి సరికాదు, దేశంలో పెరుగుతున్న ఇక్కడ నిన్న నేను చెప్పిన YRTV Telangana morning న్యూస్లో చెప్పినట్టుగా ఈ అక్క ఉంది కదా ప్రజలారా, ఈ అక్క నేను చెయ్యను బాబోయ్, కండక్టర్ ఉద్యోగం వద్దు, నేను ఇంట్లో కూర్చుంటా, నేను ఈ టార్చర్ భరించలేను అంటూ కూడా మహిళా ప్యాసింజర్లే మహిళను దూషిపోషించినటువంటి సంఘటన అది. జనవరి 1 నుంచి నుమాయిష్ ఎగ్జిబిషన్ ప్లాన్లు ఏర్పాట్లు. దరఖాస్తులను సొమ్ము చేసుకున్న దళారీలు, ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న అభయహస్తం ఫామ్స్ రూపాయలు 50కి విక్రయిస్తున్న దళారులు. నేటి నుంచి ప్రారంభమైన ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ, అభయహస్తాన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్న దళారులు. ఒక్కో దరఖాస్తు ఫామ్కు 50 నుంచి 100 వరకు విక్రయం. దీని మీద కాంగ్రెస్ పార్టీ అంటేనే దళారులు బతికేటువంటి ప్రభుత్వము. దయచేసి ఇప్పుడైనా కట్టడి చేయండి. కట్టడి చేయకపోతే చాలా నిరుపేదలకు సంబంధించినటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాలయాపన చేసేందుకు ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ. పార్లమెంట్ ఎన్నికల వరకు కాలయాపన చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన పేరిట దరఖాస్తు స్వీకరిస్తుందని మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను కాలయాపన చేయకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. అది కూడా అలానే అనిపిస్తుంది. తర్వాత తెలంగాణ పేపర్ నమస్తే తెలంగాణ తీసుకుందాం. దీంట్లో ఒక ప్రధాన వార్త తీసుకొచ్చారు. ఈటల కొండ కాంగ్రెస్లోకి సీఎం సన్నిహితుడి వాక్యాలతో తెరపైకి ఇద్దరు పార్టీ మార్పు. కరీంనగర్ నుంచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా రాజేందర్, బీజేపీలో విభేదాలే కారణం. బీజేపీ సీనియర్ నేతలు ఈటల రాజేందర్, కొండ విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్ చేరేందుకు సిద్ధమైనట్టు ప్రచారం జరుగుతున్నది. త్వరలో కాంగ్రెస్లోకి బీజేపీ సీఎం అభ్యర్థి అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నిహితుడిగా పేరున్న సామ రామ్మోహన్ రెడ్డి ఇటీవల సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీ సీఎం అభ్యర్థులుగా ఈటల అంటే ఈయన సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన అత్యంత సన్నిహితుడు, అదేవిధంగా ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ గురించి బీఆర్ఎస్పై ఎప్పుడూ మాట్లాడేటువంటి ఒక యువ రక్తం సామా రామ్మోహన్ రెడ్డి ఇటీవల మాట్లాడినటువంటి ఒక ఇంటర్వ్యూలో బీజేపీకి సంబంధించిన బీసీసీఎం అభ్యర్థి కూడా పార్టీలోకి రానున్నాడు, వస్తే కనుక కరీంనగర్ ఎంపీ సీట్ ఇచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే హుజురాబాద్కు సంబంధించినటువంటి ఆ పార్లమెంట్ కాబట్టి. ఇది ఇక్కడ అన్ని దాంట్లలో సేమ్ ఉన్నాయి. ఇదొకటి. అమ్మ నాన్న అరణ్య రోదన, ఒక హైదరాబాద్లోనే 460కి పైగా వృద్ధాశ్రమాలు, పండు టాకులను వృద్ధాశ్రమంలో వదిలేసిన బిడ్డలు, కుటుంబ బంధాలపై సిలబస్ బాల్యం నుంచే నేర్పాలి, ప్రభుత్వాలకు నిపుణుల సలహాలు, చిన్నప్పుడే అమ్మ ఆలన, ముసలిదైతే ముతక, చిన్నప్పుడే నాన్న భరోసా, వయసు అయిపోతే భారం, ఎంత ఘోరం ఇది, వృద్ధులైతే అమ్మ నాన్ననే వద్దనే దారుణం, కళ్ళు మూయకముందే కాటికి పంపే కాఠిన్యం, ఏమి లోకం ఇది, నడక నేర్పిన నాన్నను నట్టింట్లో చీకొట్టిన పాపం, గోరు ముద్ద తినిపించిన అమ్మను గెంటేసిన లోకం, దారి ఎటువైపు వృద్ధాశ్రమాల వైపు పండు టాకులు అడుగులు, భావ బంధాలను తెంచుకోలేక ఆగని కన్నీళ్ళు. ఇక్కడ నమస్తే తెలంగాణ వృద్ధాశ్రమాలు 460 పైగా హైదరాబాద్లో వచ్చాయంటున్నారు. నిజానికి చాలా బాధాకరమైన విషయం. ఈ యొక్క నాకేం గర్వం ఉందంటే, నేను ఎందుకు గర్వంగా ఫీల్ అవుతానంటే, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాడిని, నాకు భావ బంధాలు తెలుసు, అమ్మా నాన్న ఆప్యాయతలు తెలుసు. ఎప్పుడైతే వృద్ధాశ్రమాలకు వెళ్ళండి అన్నలారా, తెలంగాణ ప్రజలారా, ఆ వృద్ధాశ్రమానికి వెళ్ళినప్పుడు కేవలం అక్కడ ఎవరు తల్లిదండ్రులు ఉంటారయ్యా అంటే బాగా డబ్బు ఉన్నటువంటి వారి తల్లిదండ్రులే ఉంటారు. వాళ్ళ బిజినెస్ టైంకి సరిపోక ఇక్కడ కోడలికి అత్తకు పడక, చిన్నప్పుడు నడక నేర్పిన నాన్ననే నట్టేట తన్నినటువంటి కొడుకులు కూడా బిజినెస్ మ్యాగ్నెట్లు డబ్బున్న వాళ్ళ ఇళ్ళనే కనిపిస్తారు. నిరుపేద కుటుంబాల్లో ఇలాంటి ఆలోచనలు ఉండవు. ఇలాంటి ఎట్లా అంటే ఏమనాలి అంటే ముడ్డుకేసి దంతారు గ్రామ పంచాయతీలలో, ఊర్లలో. ఏమి రా మీ నాయనను వృద్ధాశ్రమంలో దింపొచ్చినావంటే అంత చిన్నప్పటి నుంచి కష్టపడి నీకు అంత సంపాదించి ఇంత సంపాదించి పెడితే కొడుకా నువ్వు అంతగానం పలిచిందారా నీకని నడ్డి మీద దంతారు. ఇది ఎక్కువ శాతంగా హై క్లాస్ ఫీలింగ్ ఉండి బెంజు బిఎండబ్ల్యూలో తిరిగేటోళ్ళు ఉంటారా, వాళ్ళకే చెందుతుంది ఇటువంటివి. నిరుపేదలు మిడిల్ క్లాస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఒక పూట అన్నం తినైనా సరే తల్లిదండ్రులను ఒక సగం ముద్ద పెట్టుకుని ఉంటారు. దీంట్లో ఉడుకు ఉంటారు అందరు, దాంట్లో ఉడుకు అందరు అట్లే ఉన్నారు అనుకోం, కానీ సగం మంది దీంట్లో ఉంటే సగం మంది దాంట్లో ఉంటారు. సిగ్గుండాలిరా, సిగ్గుండాలి. తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో వేయడం, ఎందుకురా నీచమైన బతుకు? పెళ్ళం పిల్లలు ఈరోజు వచ్చిర్రా, నువ్వు పుట్టినప్పుడు నిన్ను ఆలన పాలన, నిన్ను నడక నేర్పి నీకు అడిగింది ఇప్పించి వాళ్ళ కష్టాలు పడుకుంటా నీకు స్కూల్ ఫీజులు పెట్టి ఈరోజు నీకు ఉద్యోగాలు చేపించి కార్లు ఇప్పించి అన్నిటికన్నీ చేస్తే వృద్ధాశ్రమంలో ఉంచుతారా? ఇంత సిగ్గులేని ఎట్లా బతారా సిగ్గు లేకుండా? అరే నువ్వు ఈరోజు నీ తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో కూర్చోబెట్టినావు, నెల ఉంచుతున్నావు, నెలకు మేము 10 రూపాయల, ఇది ఒక సినిమా ఉంటుంది దరువు సినిమాలో అమ్మా నాన్న ఓ నిమ్మకాయ అని, అట్లా ఆడాలి. గవర్నమెంట్ ఉడక వృద్ధాశ్రమంలో పెట్టిన వాళ్ళని జాడిస్ దన్నాలి. వాళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా ఉచితాలు కానీ ఏమైనా ఉంటే కానీ అవి కట్ చేసి పడేయాలి. తల్లిదండ్రిని చూసుకొని నీవు పెద్దగా అయినాక నీ పిల్లలు కూడా నాయనమ్మ తాతతో ఆడుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకేం అర్థమవుతుంది? మోహో పెద్ద ముసలిగా అయితే వాళ్ళని వృద్ధాశ్రమంలో ఒక వీళ్ళకంటే ఒక ఇల్లు ఉంటుంది, ముసలోళ్ళకు వాళ్ళు వేయాలని అర్థమవుతుంది పిల్లలకు. అంటే సమాజానికి భావి భారతానికి ఏం సమాచారం ఇస్తూ ఉన్నారు మీరు వృద్ధాశ్రమాలు పెంచి వృద్ధాశ్రమంలో పైసలు కట్టి ఉంచడానికి? నీ పిల్లలు కూడా నిన్న అదేస్తే ఈరోజు నీ తల్లిదండ్రులకు వచ్చిన గతి నీకే వస్తుంది కదరా చెత్తనా కొడుకులారా. ఇది కానీ చిన్నగా ఉన్నప్పటి నుండి పిల్లలకు తల్లిదండ్రుల బాధ చెప్పుకోండి, అప్పులు చెప్పండి. నానా మీకోసం ఇంత కష్టపడతా ఉన్నాం, నానా మీకోసం ఇంత చేస్తూ ఉన్నాం, మీరు చదువుకోండి, చదువుకొని మేము మా తల్లిదండ్రులను ఎలా చూస్తూ ఉన్నామో మీరు మమ్మల్ని అలా చూసుకోండి అని కూడా ఈ చిన్నప్పటి నుంచే వాళ్ళకు కనువిప్పు కలిగించాలి. వాళ్ళు అడిగిందల్లా ఇప్పించుకుంటా పోయి లగ్జరీ లైఫ్ ఇస్తే ఇట్లే అవుతుంది. రైట్, తెలంగాణ పేపర్ అని తీసుకుందాం ఒకసారి. అప్లికేషన్లు డ్రామా, అప్లికేషన్ 6 గ్యారెంటీల కోసమా ఆగం చేయడానికి అభయహస్తం భస్మాసురహస్తం కాబోతా ఉందా? రైతు భరోసా రైతు కరిగోసగా మారుతోందా? అప్లికేషన్ మాటున దాగిన కుట్రలేంటి? అప్లికేషన్తో పాలకులు చేస్తున్న కుతంత్రాలేంటి? ప్రజాపాలన పేరుతో ప్రజలకు పంగనామాలైనా? ఇక్కడ వీళ్ళు టైంపాస్ చేస్తూ ఉన్నారు అనుకో, తెలంగాణ అప్లికేషన్ల పేరు మీద టైంపాస్ చేస్తూ ఉన్నారని రాసుకుంటూ వచ్చింది. కాంగ్రెస్ గూండాయిజం, రైతు బంధు అడిగితే చితకబాదిన వైనం, బీఆర్ఎస్ కార్యకర్తపై దాడి ఖండించిన కేటీఆర్ జగదీష్. ఇది దారుణం. మరి రైతు బంధు అడిగితే కొడతారా అన్న? రైతు బంధు అడిగితే కొట్టే సీన్ ఎవరికి లేదులే. నాగో బీజేపీలో అంతర్యుద్ధం, ఈటల రాజేందర్ పార్టీ మార్పు ఎవరి కుట్ర? ఆ పార్టీ అంతర్గత వ్యవహారంపై అమిత్ షా సీరియస్. బండి ఈటల మధ్య గ్రూప్ గొడవలు, నేతల పంచాయతీ బజారున పడుతున్న బీజేపీ. కాంగ్రెస్లా తయారైన కాంగ్రెస్ తెలంగాణ కమలదళం సింపతి రాజకీయంతో అధిష్టానానికి తలనొప్పులు.
తెలంగాణ ఎన్నికలు ముగిశాయి. అధికారంలోకి వస్తామనుకున్న ఆ పార్టీ ఆశలు గల్లంతాయి. ఇప్పుడు మరో బిగ్ టాస్క్ పార్టీ ముందుంది. మరో 4 నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ స్థానాలు గెలుచుకోవాలని టార్గెట్గా పెట్టుకుంది. కానీ అదే అసెంబ్లీ ఎన్నికల నాటి గొడవలు, అదే అంతర్యుద్ధం. ఎలాగైతే కష్టమని పార్టీ అధిష్టానం వార్నింగ్లు ఇస్తున్నా తీరు మారని నేతలతో కొత్త తలనొప్పులు మొదలయ్యాయి. ఇది తెలంగాణ బీజేపీ దుస్థితి. రీసెంట్గా ఈటల రాజేందర్ పార్టీ మార్పుపై ప్రచారంతో ఒక్కసారిగా బీజేపీలో ఏం జరుగుతున్న చర్చ మొదలైంది. నిజంగానే ఈటల కాంగ్రెస్లో చేరుతున్నారా, లేక ప్రత్యర్థి వర్గం చేయిస్తున్న దుష్ప్రచారమా, లేదంటే కావాలని ఈటల లీకులు ఇస్తున్నారా? అసలు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది? ఇంతకుముందు ఏనాడు ఎలాంటి గొడవలు ఉన్నా కానీ నాలుగు గోడల మధ్య మాట్లాడుకునేటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు కాంగ్రెస్ కంటే దారుణంగా అయిపోయిందని తెలంగాణ పేపర్ రాసుకొచ్చింది. ఎస్, అసెంబ్లీ ఎన్నికల్లో ఒక కింగ్ మేకర్గా ఉంటుంది అని అన్ని సర్వీసెస్ సంస్థలు చెప్పారు. కానీ లాస్ట్ మూమెంట్లో వరకు అభ్యర్థులను ఖరారు చేయకపోవడం, లాస్ట్ రేపు పొద్దుగాల నామినేషన్ వేయాలంటే ఆ రోజు నైట్ చిన్నగా వాళ్ళకు అభ్యర్థులకు ఫోన్ చేసి చెప్పడం, అక్కడ ఉన్నటువంటి సహకరించకపోవడం, అక్కడ ఈటల వర్సెస్ బండి సంజయ్ వర్గాలుగా మిగిలిపోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అందుకే కేంద్ర పార్టీ ఎంత చెప్పినా కూడా వింటలేరంటూ కూడా రాసుకుంటూ వచ్చింది. సో అక్కడ ఏమే మరి ఈయననే ఏమన్నా ఇలాంటి లీకులు ఇస్తున్నారా అంటూ కూడా చూడాల్సిన ఈటల రాజేందర్ లీకులు ఇస్తారని కూడా తెలంగాణ రాసుకుంటూ వచ్చింది. ఇగో ఇది మనం దరఖాస్తు కుటుంబ ప్రజాపాలనకు సంబంధించినటువంటి దరఖాస్తు పత్రాలు. దరఖాస్తుదారి పేరు, ration card number, ration card లేకపోతే ఉడక రాయొచ్చు. ఇక్కడ లింగం ఇది మన ఇక్కడ ఒకటి ఉంటుందన్న, ఇగో ఇందిరమ్మ ఇండ్ల పథకం, ఇల్లు లేని అర్హులైన కుటుంబంకు ఒకటి ఇంటి నిర్మాణం ఆర్థిక సాయం, అమరవీరుల మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం, అమరవీరుల పేరు, అమరులైన సంవత్సరం, FIR number, death certificate number. Okay, death certificate number okay, FIR number ఎందుకు? తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవును అవును. ఒకవేళ జైలుకి వెళ్ళినచో వాటి వివరాలు, జైలు పేరు, స్థలము, శిక్ష సంబంధిత వివరాలు. ఎవడిస్తాడన్నా? వానికి ఏం గుర్తుకుంటుంది? ఇది ఈ యొక్క 6 గ్యారంటీల్లో చాలా పెద్ద మిస్టేక్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమరవీరులను కించపరిచినట్టే. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులు సరే నీ తాన డాటా ఉండి ఉంటుంది కదా, ఎంతమంది మీద కేసులు అయినాయి ఏమైనాయి అని, ఆ డాటా ప్రకారంగా నువ్వు ఇచ్చేది ఉండే. ఇలా అడిగి అవమానించేది ఎందుకు?
ఆ సమయంలో ఎవరో ఒకరు పోతారు, రాసుకుంటారు. ఇస్తావా? నీ తాన లిస్ట్ ఉంటే చెక్ చేసుకునే కదా ఇచ్చేది. నీ తాన ఇన్ని కేసులు అయినామని పగడ్బందీగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు కదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మరి ఈ రోజు ఎందుకు ఈ అమరవీరుల కుటుంబాలకు సంబంధించి అడుగుతా ఉన్నారు? ఎందుకు ఈ జైలు శిక్ష, జైలు స్థలం ఏంటి, శిక్ష సంబంధిత వివరాలు ఏంది అని? ఇది చాలా మైనస్గా మారే అవకాశం ఉంది 6 గ్యారెంటీలది కానీ ప్రజావాణికి సంబంధించి కానీ. ఇవి ఈరోజు ఉన్నటువంటి ప్రధాన అంశాలు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ భారత్ న్యాయ యాత్ర 2.1 కూడా మోడీ గవర్నమెంట్ ఇంజన్ అయిపోతూ ఉంది. ఇక్కడ మేము జోడో యాత్రతో 2 రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినాము, మరో ఇప్పుడు భారతదేశంలో కేంద్రంలో రాబోతా ఉన్నామని మన సాక్షాత్తు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 139వ ఆవిర్భావ సభలో మాట్లాడినటువంటి విషయాలు. అదేవిధంగా 6 గ్యారెంటీలకు సంబంధించి ఉడక అక్కడ అమరవీరులకు సంబంధించిన దాని మీద కొంతమంది ఉద్యమకారులు అయితే మాట్లాడుతున్నటువంటి వైనం.